Telangana ముఖ్యమంత్రి revanth reddy వరుస మీటింగులు నిర్వహిస్తుండటంతో ఆఫీసర్లకు గుబులు పట్టుకుంది. లోక్సభ ఎన్నికలు ముగిసిన నాటి నుంచి సీఎం నిత్యం రివ్యూలు, సమీక్షలు నిర్వహిస్తుండటంతో అధికారులు ఉరుకులు పరుగులు పెడుతున్నారు. పక్షం రోజుల క్రితమే కలెక్టర్లతో రివ్యూ నిర్వహించిన ముఖ్యమంత్రి ఈ నెల 16న మరోసారి వారితో సెక్రటేరియట్లో సమావేశం కాబోతున్నారు. ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి, సంక్షేమ పథకాల అమలుపై ఫీల్డ్ విజిట్ ప్రోగ్రెస్పై ఈ సమీక్షలో ఆరా తీయనున్నారు. 2 రోజుల క్రితం రెవెన్యూ మొబిలైజేషన్లో భాగంగా excise, mining, registration, transport, commercial tax శాఖల సెక్రటరీలతో మీటింగ్ నిర్వహించారు. అంతకంటే ముందు అన్ని శాఖల సెక్రటరీలతో సమావేశం నిర్వహించి ప్రభుత్వ ప్రాధాన్యతలకు అనుగుణంగా పనిచేయాలని సూచించారు. అయితే గత ప్రభుత్వం కంటే భిన్నంగా సీఎం రేవంత్ రివ్యూలు, మీటింగ్స్ నిర్వహిస్తుండటంతో ఎప్పుడు ఎవరిని పిలుస్తారా అనే పరేషాన్ ఆఫీసర్లలో కనిపిస్తోంది. cm revanth reddy పనితీరులో ఆయన నిర్వహిస్తున్న సమీక్షలు, సమావేశాల తీరుతో పాలనాపరంగా పెద్ద మార్పు కనిపిస్తున్నదని ఐఏఎస్ వర్గాల్లో టాక్ నడుస్తున్నది. మొన్నటి వరకు ఆఫీసర్లు చెప్పే అంశాలను మాత్రమే వినే సీఎం ఇప్పుడు అందుకు భిన్నంగా వ్యవహరిస్తున్నారనే చర్చ జరుగుతున్నది. ఈ మధ్య సెక్రటేరియట్లో రెవెన్యూ మొబిలైజేషన్ మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్కు హాజరైన ఐఏఎస్ అధికారులు చెప్పిందంతా విన్న తరువాత లాస్ట్ మీటింగులో చెప్పిందే ఇప్పుడు చెప్తున్నారు. కొత్త విషయాలు ఏమున్నాయి, మీ శాఖలో లాస్ట్ మంత్కు ఇప్పటికీ ప్రోగ్రెస్ ఏంటి, మీటింగుకు వచ్చే ముందు స్టడీ చేసి రావాలి అని సీరియస్ అయినట్టు సమాచారం. కొందరు అధికారులు అసలు విషయాన్ని పక్కదారి పట్టించే ప్రయత్నం చేసినప్పుడు నేను అడిగిన ఇన్ఫర్మేషన్ మాత్రం ఇవ్వండి అని సదరు అధికారులకు సూటిగా చెప్పినట్లు సమాచారం.